నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమవుతుంది. వచ్చే బడ్జెట్ సమావేశాల్లోపే కొంత కేబినెట్ విస్తరణ ఉండవచ్చు అని చెప్పేసి గాంధీ భవన్ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి సమాచారం. ప్రస్తుతం కేబినెట్లో ఆరు బెర్తులు ఖాళీగా ఉండడంతో కూడా ఎవరికి అవకాశం వస్తుంది అనే దానిపై కొంత కాంగ్రెస్ నేతల్లో తీవ్ర ఉత్కంఠత నెలకొంది. కొత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల నుంచి ఒక్కొక్కరికి అగ్రవర్ణాలకు సంబంధించి ఇద్దరు నేతలకు కొంత రావచ్చు ఈ యొక్క పదవులు అని చెప్పేసి కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. సో అయితే అందుబాటులో ఉన్నటువంటి ఆరు పదవులకు సంబంధించి ఒకేసారి భర్తీ చేస్తారా లేదా పలు సమీకరణాల నేపథ్యంలో ఒకటి రెండు బెర్తులు ఖాళీగా ఉంచుతారా అని చెప్పేసి కొంత అన్నదానిపై కొంత స్పష్టత రావడం లేదు. వచ్చే పదిహేను రోజుల్లోనే కేబినెట్ విస్తరణ జరిగినా కొంత ఆశ్చర్యం లేదు అని చెప్పేసి టీపీసీసీ నేతల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. రాష్ట్ర కేబినెట్లో సీఎం సహా మొత్తం పద్దెనిమిది మందికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పన్నెండు మందితో రేవంత్ ప్రభుత్వం కొలువు తీరింది. సో ఇందులో ఎస్టీలకు ఒకటి, బీసీలు ఎస్సీలకు సంబంధించి రెండు చొప్పున ఇవ్వగా ఏదైతే ఏడు పదవులకు సంబంధించి అగ్రవర్ణాలకు కేటాయించారు. ఇందులో రెడ్డి సామాజిక వర్గానికి నాలుగు, అదేవిధంగా వెలమ, కమ్మ, బ్రాహ్మణ వర్గాలకు సంబంధించి ఒక్కొక్కటి చొప్పున ఆ మంత్రివర్గాలు కేటాయించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో తాజా విస్తరణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి ఒక్కొక్క మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కాంగ్రెస్ వర్గాల్లో కొంత తీవ్ర స్థాయిలో చర్చ అయితే నడుస్తుంది. సో ఎస్సీ కోటాలో చూసుకున్నట్లయితే చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ జి వివేక్ వెంకటస్వామి, అదే ఎస్టీ కోటాలో చూసుకున్నట్లయితే దేవరకొండ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి బాలు నాయకులు. సో బీసీ కోటాలో మక్తల్ నుంచి కొంత వాకిటి శ్రీహరికి సంబంధించి చూసుకున్నా, అదేవిధంగా ఎంబీసీ కోటాలో వీర్లపల్లి శంకర్ యాదవ్ అదే షాద్ నగర్కి సంబంధించి సో అవకాశం రావచ్చు అని చెప్పేసి కొంత చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఇక అగ్రవర్ణాలకు సంబంధించుకున్నట్లయితే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఆ పి సుదర్శన్ రెడ్డి బోధన్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు, అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం నుంచి ఆ పేర్లు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మీ వీరిలో మల్రెడ్డి రంగారెడ్డికి అసెంబ్లీ చీఫ్ హోదా ఇవ్వచ్చు అనే ప్రచారం కూడా కొంత జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక వెలమ సామాజిక వర్గానికి కోటాలో ఆ ప్రేమ్ సాగర్ రావు ఏదైతే మంచిర్యాల ఎమ్మెల్యే గెలుపొందారో, అదేవిధంగా మదన్ మోహన్ రావు ఎల్లారెడ్డి ఆ ఎమ్మెల్యే గెలుపొందారు. వీళ్ళ పేర్లు కూడా ఆ వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నిక కాబోతున్నటువంటి ఎవరైతే ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ కూడా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి మంత్రి పదవి రేసులో. సో ఆయనకు శాసన మండలిలో విప్ హోదా ఇస్తారు అని కూడా కొంత చర్చ అయితే జరుగుతుంది. అయితే వెంకట్ నుంచి హోదాకు ఏదైతే కల్పించాలి అని చెప్పి స్వయంగా రాహుల్ గాంధీ చెప్పారు అని చెప్పేసి కొంత చర్చ నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆయనకు కేబినెట్ అవకాశం దక్కవచ్చు అని చెప్పేసి గాంధీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. సో ఎందుకంటే అనూహ్యంగా బల్మూర్ వెంకట్ని రాహుల్ గాంధీ సబ్మిట్ చేయడంతో ఈ యొక్క ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీగా ఇచ్చారు. సో లేదా బడ్జెట్ సమావేశాల్లో ఈ కేబినెట్కి సంబంధించి విస్తరణ ఉంటుందని చెప్పేసి పూర్తి స్థాయిలో తెలుస్తుంది. మంత్రి పదవుల కోసం సామాజిక వర్గాల వారిగా మరికొందరు నేతలు, మహిళా ఎమ్మెల్యేలు కూడా పోటీలో ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తా ఉంది. సో కేబినెట్ లో మైనారిటీ కోటాకు సంబంధించి చూసుకుంటే ఎవరికి ఎలా ఎంపిక చేస్తారనే దానిపై కొంత స్పష్టత రావడం లేదు. ఈసారి విస్తరణలో భాగంగా కొంత ఆరు బెర్తులు భర్తీ చేస్తామని చెప్పేసి నాలుగైదు నాలుగైదు మాత్రమే నింపుతారా అనేది కొంత కొంత తెలియనటువంటి పరిస్థితి. మైనారిటీకి సంబంధించి కోటాను బట్టే కూడా దీని యొక్క చర్చ ఉండబోతుంది అని తెలిసి తెలుస్తా ఉంది. సో ఆ కాంగ్రెస్ తరపున మైనారిటీ నేతలు ఎవరు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నిక కాకపోవడంతో వారికి ఎమ్మెల్సీలుగా అవకాశం ఇచ్చి మంత్రి పదవి లభిస్తుంది. సో ప్రస్తుతం ఎమ్మెల్యే కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి బీసీ, ఓసీ వర్గాలకు చెందినటువంటి ఇద్దరిని కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. సో నల్గొండ గ్రాడ్యుయేట్ అదేవిధంగా పాలమూరు స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీ కోటాల ఎన్నికల్లో కొంత మైనారిటీలు పోటీ చేసే అవకాశం లేదు అని కూడా కొంచెం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ క్రమంలో గవర్నర్ కోటాలో మైనారిటీ నేతను శాసన మండలికి పంపి మంత్రి పదవి కేటాయించాల్సి ఉంటుంది. సో ఈ విషయంలో అటు అధిష్టానము ఇటు సీఎం కూడా రేవంత్ కూడా మదిలో ఏముందనే దానిపై కొంత స్పష్టత రావాల్సింది. సో మైనారిటీ కోటాలో మంత్రి పదవి రేసులో మాజీ మంత్రి షబ్బీర్ అలీ, అదేవిధంగా అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్ పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆమేర్ అలీ ఖాన్, అదేవిధంగా జాఫర్ జావర్ పేర్లు కూడా కొంత గవర్నర్ కోటా ఎమ్మెల్సీ జాబితాలో ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇటు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాల ప్రకారం అయితే గవర్నర్ కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీల ఎంపిక అనేది కొంత కాలం వేచి చూడాల్సిన అంశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ఏవైతే నాలుగు ఏదైతే నాలుగు మంత్రిత్వ శాఖలు ఉన్నాయో ఇవన్నీ కొంత భర్తీ చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహరచన చేస్తోంది. ఈ మేరకు కొంత అధిష్టానం కూడా కొంత చర్చ చర్చలు ప్రారంభించింది అని చెప్పేసి తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.